బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కె చంద్రశేఖర్రావు అన్న కుమారుడు kalvakuntla kanna raoపై మరో కేసు నమోదైంది. ఇప్పటికే హైదరాబాద్ శివారు ఆదిభట్ల వివాదం కేసులో కేసు నమోదు కాగా తాజాగా దోపిడీ కేసు ఫైలయింది. ఆయనతో పాటు మరో ఐదుగురిపై బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం తనను బెదిరించి డబ్బు తీసుకున్నట్లు ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి వారిపై ఫిర్యాదు చేశాడు. గెస్ట్ హౌస్లో నిర్బంధించి దాడి చేశారని అందులో పేర్కొన్నాడు. ఓ సమస్య పరిష్కారం కోసం సాఫ్ట్వేర్ ఉద్యోగి విజయవర్ధన్ రావు తనకు న్యాయం చేయాలని కోరుతూ kanna rao వద్దకు వెళ్లారు. kanna raoకు పరిచయస్తురాలైన బిందు మాధవి అలియాస్ నందిని ద్వారా సాఫ్ట్వేర్ ఉద్యోగ వద్ద నగలు ఉన్నాయన్న విషయం ఆయనకు తెలిపింది. నందినితో పాటు మరికొంతమందితో కలిసి ఆయన విజయవర్ధన్ రావును తన గెస్ట్ హౌస్లో అక్రమంగా నిర్బంధించాడు. అనంతరం అతడిని బెదిరించి అరవై లక్షల నగదు, తొంభై ఏడు తులాల బంగారం దోచుకున్నాడు. తనకు తెలంగాణ పోలీసు శాఖలో ఉన్నతాధికారులు తెలుసునంటూ ఓ ఇద్దరి పేర్లు వెల్లడించారు. వారి పేర్లు చెబుతూ kanna rao తనను బెదిరించాడని బాధితుడు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నాడు. బాధితుడు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఫ్రెండ్స్, తొంభై శాతం మంది వీడియో చూస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడము లేదు. మా ఈ చిన్న ప్రయత్నంకు సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్, షేర్ మరియు బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మాకు సపోర్ట్గా నిలవండి ప్లీజ్.